Hello friends, Andhra Pradesh రైతులకి శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రైతులకు సంక్రాంతి కానుకను అందజేస్తున్నారు. మరి ఆ కానుక ఏంటో, ఏ రైతులకి వర్తిస్తుంది తెలుసుకోవాలంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ రైతు భరోసా పథకం ద్వారా సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేస్తారు. అందులో కొంత డబ్బును కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది, మరి కొంత డబ్బును రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. ఆంధ్ర ప్రజలకు సంక్రాంతి పండుగ అంటే చాలా పెద్ద పండుగ. అందులో రైతులకు చాలా ప్రత్యేకమైనది. అందుకోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్రాంతి పండగకి రైతులందరికీ ఖాతాల్లోకి ఈ నెల పదిహేనవ తేదీలోపు రెండు వేల రూపాయలు జమ చేయనున్నట్టు తెలియజేశారు. ఇది తెలిసిన రైతులు చాలా సంతోషం వ్యక్తం చేశారు. For more updates please subscribe our channel. Video నచ్చితే please like and share. Thanks for watching.